రాస్యాధిపతి కుజుడు ఈ వారం మీకు మిశ్రమ ఫలితాలు అందచేస్తున్నాడు. ఆర్థికంగా బాగున్నప్పటికీ పనులు ఆలస్యంగా జరుగుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. వారం ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. బుధవారం రోజు మీకు ఒక వార్త ఆందోళన కలిగిస్తుంది. బంధుమిత్రులతో విందుభోజనాలు చేస్తారు. వాహన యోగం ఉంది. ఇతరుల విషయాల్లో అనవసర జోక్యం మంచి కాదు. విలాసాలకు ఖర్చు చేస్తారు. శనివారం అంత శుభప్రదంగా లేదు. జాగ్రత్తగా ఉండండి. శివునికి అభిషేకం చేయించండి. మంచి ఫలితాలు కలుగుతాయి. లక్కీ నెంబర్ 6, లక్కీ కలర్ పసుపు. శుక్రుడు అనుకూలత వల్ల మీరు తలచిన పనులు జరుగుతాయి. మంగళవారం రోజు మాత్రం కొత్త పనులు చేపట్టవద్దు. పెద్ద మొత్తాల్లో ధనలాభం సూచితం. పెద్దల మాట గౌరవించండి. శత్రువులతో జాగ్రత్త. జీవిత భాగస్వామితో సంతోషకరమైన వారం గడుపుతారు. వారం మధ్యలో ఆరోగ్యంపై జాగ్రత్త వహించండి. విద్యార్థులకు అనుకూలం. గణపతి ఆరాధన మంచి ఫలితాలిస్తుంది. లక్కీ నెంబర్ 6, లక్కీ కలర్ తెలుపు. బుధుడి శుభదృష్టి వల్ల మీకు ఈ వారం అనుకూలంగానే ఉంది. ప్రత్యేకించి బుధ, గురువారాల్లో అనుకూలతలున్నాయి. శనివారం రోజు కొత్త పనులు చేపట్టవద్దు. తొందరపాటు పనికిరాదు. గురువారం మీకు అనుకోకుండా డబ్బు చేతికందే అవకాశం కనిపిస్తుంది. ఇన్వెస్ట్మెంట్లకు అనుకూలం. శత్రువులపై ఒక కన్ను వేసి ఉంచండి. ఇంట్లో పెద్దవాళ్ల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. పిల్లలకు సంబంధించి ఒక శుభవార్త వింటారు. హనుమాన్ చాలీసా పఠించండి. ఇబ్బందులు తొలగుతాయి. లక్కీ నెంబర్ 5, లక్కీ కలర్ లేత ఎరుపు. చంద్రుడి శుభదృష్టి మీపై ఉంది. తలచిన పనులు జరుగుతాయి. పని ఒత్తిడి ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఆర్థికంగా అనుకూలం. అనవసరంగా వివాదాల్లో ఇరుక్కునే అవకాశం ఉంది. జాగ్రత్త. బుధ గురువారాల్లో మీరు అనుకున్న పనులు జరుగుతాయి. అప్పులు ఇవ్వవద్దు. స్పెక్యులేషన్ కలిసిరాదు. జూదం జోలికి పోవద్దు. విద్యార్థులకు అనుకూలం. శివారాధన మంచి చేస్తుంది. లక్కీ నెంబర్ 3, లక్కీ కలర్ ధవళవర్ణం. సూర్య శనుల అనుకూలత వల్ల ఈ వారం మీకు అనుకూలంగా ఉంది. గడిచిన వారంతో పోలిస్తే ఈ వారం అనేక శుభ ఫలితాలు వస్తాయి. ఆర్థిక లాభాలున్నాయి. సోమవారం ఒక ముఖ్య సమాచారం వింటారు. ఎప్పటినుండో పరిష్కారం కాని ఒక సమస్య మీకు వదిలిపోతుంది. ఉద్యోగులకు అనుకూలం. గురువారం కొంచెం అధికారులతో ఇబ్బందులు ఉన్నాయి. జాగ్రత్త. ప్రమోషన్లకు అవకాశం. అమ్మవారికి కుంకుమ పూజ చేయించండి. ఇబ్బందులు తొలగుతాయి. లక్కీ నెంబర్ 11, లక్కీ కలర్ ఎరుపు. బుధుడి శుభ దృష్టి మీపై ఈ వారం కొంచెం తక్కువగా ఉంది. మిగతా గ్రహాల అనుకూలత వల్ల శ్రమతో పనులు పూర్తవుతాయి. వ్యాపారులకు అంతగా కలిసిరాదు. ఉద్యోగులకు పని ఒత్తిడి. వారం మధ్యలో ఒక శుభవార్త వింటారు. మీకు అనుకోకుండా ధనలాభం వచ్చే అవకాశం. బుధ, గురువారాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. విద్యార్థులకు శుభకాలం. సీతారాములకు పసుపు పూలు సమర్పించండి. శుభం జరుగుతుంది.
లక్కీ నెంబర్ 5, లక్కీ కలర్ బంగారు వర్ణం. శుక్రుడి శుభదృష్టి వల్ల ఈ వారం మీకు శుభాలు జరిగే అవకాశం. మీ మాట చెల్లుబాటు అవుతుంది. రాజకీయ నాయకులకు మంచి అవకాశాలు వచ్చే సమయం. ఆర్థికంగా కలిసి వస్తుంది. వ్యాపారులకు మంచి కాలం. కొత్త అగ్రిమెంట్లకు అనుకూలం. స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్లకు అనుకూలం. స్పెక్యులేషన్లు కలిసిరావు. వారం మధ్యలో శుభవార్తలు వింటారు. పంచముఖ ఆంజనేయస్వామికి ఆకుపూజ చేయించండి. ఇబ్బందులు తొలగుతాయి. లక్కీ నెంబర్ 5, లక్కీ కలర్ తెలుపు. ఈ వారం మీపై కుజ, శని, బుధుల ప్రభావం వ్యతిరేకంగా ఉండటం వల్ల కొంచెం ఇబ్బందులు ఎదురవుతాయి. వారం మధ్యలో మాత్రం కొన్ని శుభవార్తలు వింటారు. ఆర్థికంగా అనుకూలంగానే ఉంది. సమయానికి డబ్బు చేతికి అందుతుంది. పనుల్లో జాప్యం జరిగే అవకాశం. ఉద్యోగులు అనవసర వివాదాల్లోకి వెళ్ళకండి. అప్పుల జోలికి పోవద్దు. భూములపై ఇన్వెస్ట్మెంట్లకు అనుకూలం. విద్యార్థులకు సామాన్యం. దత్తాత్రేయుడిని దర్శించుకోండి. ఇబ్బందులు తొలగుతాయి. లక్కీ నెంబర్ 8, లక్కీ కలర్ గంధం రంగు. గురువు శుభ దృష్టి మీపై ఉండటం వల్ల పనులు సునాయాసంగా జరుగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈ వారం మధ్యలో ఒక వార్త ఇబ్బంది కలిగిస్తుంది. ఆందోళన పడతారు. సోమ, మంగళవారాల్లో అనుకూలతలు చాలా ఎక్కువగా ఉన్నాయి. శుక్రవారం రోజు ఎవ్వరికీ హామీలు ఉండవద్దు. డబ్బు అప్పుగా ఇవ్వవద్దు. రియల్ ఎస్టేట్ వారికి అనుకూలం. వ్యాపారులకు అనుకూలమైన సమయం. విద్యార్థులకు శ్రద్ధ పెరుగుతుంది. విజయాలు సాధిస్తారు. గణపతికి గరికను సమర్పించండి. మరింత మంచి ఫలితాలు కనిపిస్తాయి. లక్కీ నెంబర్ 9, లక్కీ కలర్ లేత పసుపు. శని వక్రగతి ప్రభావం ఉన్నప్పటికీ మీకు ఆర్థికంగా కలిసి వస్తుంది. బుధ శనివారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఆలస్యంగా పనులు పూర్తవుతాయి. దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలం. భూముల కొనుగోలుకు మంచి కాలం. రియల్ ఎస్టేట్ వారు కొత్త వెంచర్లు ప్రారంభించడానికి శుభకాలం. వ్యాపారులు టాక్స్ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. హామీలు ఉండవద్దు. వెంకటేశ్వరస్వామికి తులసి మాల సమర్పించండి. శుభం జరుగుతుంది. లక్కీ నెంబర్ 5, లక్కీ కలర్ నీలం. శని వక్రగతితో పాటు బుధుడు ప్రభావం ఈ వారం మీపై ఎక్కువగా ఉంది. పనులలో ఆలస్యం జరిగే అవకాశం. గవర్నమెంటు ఫైళ్లపై సంతకాలు ఆలస్యమయ్యే అవకాశం. కాంట్రాక్టర్లు, వ్యాపారాలు ధననష్టం జరగకుండా జాగ్రత్త వహించండి. ఉద్యోగులకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. అనవసర వివాదాల్లోకి వెళ్లవద్దు. శివుడికి ఆవుపాలతో తేనెతో అభిషేకం చేయించండి. శుభాలు జరుగుతాయి. లక్కీ నెంబర్ 6, లక్కీ కలర్ నీలం.
గురుబలం ఈ వారం మొత్తం మీపై అద్భుతంగా ఉంది. అనుకున్న పనులు అద్భుతంగా జరుగుతాయి. గురువారం మీకు ఒక పెద్ద మొత్తంలో ధనలాభం సూచితం. మీ మాట చెల్లుబాటు అవుతుంది. సంఘంలో మర్యాద పెరుగుతుంది. ఒక ఆస్తిని కొనుగోలు చేయటానికి ముందడుగు వేస్తారు. వాహనాలు కొనే అవకాశం. విద్యార్థులకు శుభకాలం. అమ్మవారికి ఎరుపు పూలు సమర్పించండి. మేలు జరుగుతుంది. లక్కీ నెంబర్ 6, లక్కీ కలర్ లేత ఎరుపు.